హలో అండి, ఈరోజు మనం పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్ టొమాటో బాత్ని ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ నూనె, పావు టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ గుళ్ళు మినపప్పు, 1 టీ స్పూన్ పచ్చెనపప్పు వేసుకొని కొంచెంసేపు మీడియం ఫ్లేమ్లో కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. వీటిని ఒక నిమిషం దోరగా వేయించుకున్న తర్వాత దీనిలోకి 4 తుంచి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి తురిమి పెట్టుకున్న 1 ఇంచ్ అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. వీటినన్నిటినీ మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కలర్ కోసం పావు టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే దీనిలోకి మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకొని మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 1 కప్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు వేయించుకోవాలి. మూత తీసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకొని దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్ టమాటా ముక్కలు వేసి కలుపుకుంటూ బాగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత దీనిలోకి 3 గ్లాసులు నీళ్లు పోసుకొని దానిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టుకొని 5 నిమిషాలు నీళ్లు తెరలేంత వరకు కుక్ చేసుకోవాలి. మనం 1 గ్లాస్ రవ్వ తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసులు నీళ్లు పోసుకోవాలండి. అంటే వీటిని 1:3 రేషియోలో తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా నీళ్లు తెరలేంత వరకు కుక్ చేసుకోవాలి.
మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి మేము ముందుగా చెప్పినట్టు ఒక గ్లాస్ రవ్వ తీసుకొని కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి. చూడండి, మనం రవ్వ యాడ్ చేసే కొద్దీ అది టైట్ అయిపోతూ ఉంటుందన్నమాట. మనం రవ్వ యాడ్ చేసేటప్పుడు కలుపుకుంటూ ఉండాలండి. అలా కలపకపోతే ఉండైపోతుందన్నమాట. సో అలా అవ్వకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీనిలోకి 2 టీ స్పూన్స్ నెయ్యి వేసి మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా నెయ్యి యాడ్ చేయడం వల్ల టమాటా బాత్ అనేది ఇంకా టేస్టీగా ఉంటుందండి. అలా నెయ్యి వేసుకొని కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. దీనిని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే అంతేనండి, మన hotel style tomato bath ready అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.